గత 2016 నుంచి ఆధ్వర్యంలో జరిగినటువంటి మీటింగ్ భావాలని తెలియజేస్తున్నాం.
చేస్తుంటే ఇటువంటి దళితువాడు ఈ యొక్క దళితవాడు యొక్క
మరి పీవీ సునీల్ కుమార్ గారు తీసుకొచ్చినటువంటి
గత 8 సంవత్సరాలుగా మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు ఏదైతే దళిత జాతికి ఎజెండా తెచ్చారో ఆ ఎజెండా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో 500 పైగా గడపలున్న గ్రామాలని దళితవాడ ప్రత్యేక పంచాయతీ చేస్తారన్నారు. ఇది చాలా శుభతరుణం. ఎందుకంటే ఇప్పటివరకు 75 సంవత్సరాలు గడిచిన నేటికి దళితులకి రాజ్యాధికారం లేదు, పదవి మాత్రమే ఉంది. పదవి అధికారం దక్కేది ఒకటే ఒకటే దళితవాడ పంచాయతీ అని చెప్పేసి మానీయులు పివి సునీల్ కుమార్ గారు తన ఉద్యోగాన్ని ఫలంగా పెట్టి తన బాధ్యతగా గుర్తించి దళిత జాతికి మేలుగా ఈ రోజున మరి వారికి ఇచ్చిన గిఫ్ట్. ఎందుకంటే దళితులకు సంజీవిని అని చెప్పుకోవచ్చు ఈ రోజు. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, అలాగే ఆర్థికంగా ఎదగాలంటే ఓన్లీ ఒక దళితవాడ పంచాయతీలు సాధ్యం. మరి ఇటువంటి సాధనకి మరి అందరూ కూడా కృషి చేయాలి. మా ప్రత్యేక ధన్యవాదాలు మరి సునీల్ కుమార్ గారికి దళితుల తరపున. అలాగే మరి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు మరి చాలా చక్కగా, ఎందుకంటే మా అందరికి కూడా ఆదరించుకుంటే మరి మేనమామ అంటారు అందరూ. ఆ మేనమామ తీసుగానే ఈ రోజుని మరి జగన్మోహన్ రెడ్డి గారు దళిత వాళ్ళ ప్రత్యేక పంచాయతీని మేనిఫెస్టోలో పెట్టి దళితులకి ఒక మేలు చేసి మరి త్వరలో దళితులు రాజ్యాధికారంగా చూసుకుంటామని చెప్పి పాయకరావుపేట వేదికగా మనం ఎంతలాగా మరి అందరికీ చెప్పామో మరి మనం చక్కటి ఐక్యతతో ఎంతో మంది శ్రమని, తన యొక్క టాలెంట్ని, మరి అలాగే డబ్బుని వెచ్చించేసి మన నా కుటుంబ సభ్యులు, మన రక్త సంబంధికులు మరి దళిత జాతి ఔన్నత్యం కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా మరి నాతో పాటు నా సంఘం, నా తల్లిదండ్రులు, అలాగే నా బిడ్డలు, అలాగే నా అక్క చెల్లెలు అందరూ కూడా రిలేటెడ్ పీపుల్స్ అందరూ కూడా మరి ఎన్నో అవమానాలు పడి, ఎన్నో బాధలు పడి, ఎన్నో అవాంతరాలు పడి ఈ రోజుకి సాధించామంటే మా జీవితంలో ఈ కళ అనుకున్నాం. కానీ ఈ కళ నెరవేరిందంటే మేము దళిత
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన రాజ్యాధికారం. రాజ్యాధికారం అనేది ఏదో స్థాయిలో సాధించాలనేటువంటి సంకల్పంతో గత 8 సంవత్సరాల ముందు అంబేద్కర్ ఇండియన్ మిషన్ అనేటువంటి సంస్థ ద్వారా మరి మాన్యులు పెద్దలు రాష్ట్ర డీజీపీ అయినటువంటి పివి సునీల్ కుమార్ గారు ఏమైనటువంటి సంస్థ ద్వారా అంబేద్కర్ ఇండియన్ మిషన్ అనేటువంటి సంస్థ ద్వారా దళితవాడ ప్రత్యేక పంచాయతీ అనేది సాధించాలనేటువంటి సంకల్పంతో ప్రారంభించింది. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన. ఆనాడు 1932లో కమ్యూనల్ అవార్డు ద్వారా దళితులకి ప్రత్యేక నియోజకవర్గాలు అనేది తీసుకొస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు ఉన్నటువంటి కుటిల సోకాళ్ళు రాజకీయ నాయకులు దళితులు అభివృద్ధి చెందడానికి ఇది ఒక సంజీవిని అనేటువంటితో మరి మహాత్మా అని చెప్పబడుతున్నటువంటి గాంధీ ఆమరణ నిరాహార దీక్ష చేసి దళితవాడకి దళితులకి ప్రత్యేక పంచాయతీలు ప్రత్యేక నియోజకవర్గాలు అడ్డుపడితే మరి ఆనాడు ఉన్నటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి అంశాన్ని మరి ఎజెండాగా తీసుకొని గత 8 సంవత్సరాలుగా ఒక ఉద్యోగాన్ని కూడా పణంగా పెట్టి ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో సార్థకమైనటువంటి అవార్డులు, రివార్డులను కూడా స్వీకరించి సహృద్భావంతో స్వీకరించి మక్కువనే దీక్షతో సంకల్ప కార్యాచరణ వంటి ఒక దృక్పథంతో ముందుకు సాధించి మరి నిన్న ఒక ఎజెండాలో ప్రవేశపెట్టడం, ఒక దళిత ఎజెండాని ఒక మెయిన్ స్ట్రీమ్ పొలిటికల్ పార్టీ యొక్క మేనిఫెస్టోలో పెట్టడం అనేది ఒక చిరస్మయమైనటువంటి చరిత్ర ఘట్టం. ఈ యొక్క ప్రతి రాజకీయ పార్టీకి మా ఎజెండాని మీ మేనిఫెస్టోలో పెట్టమని చెప్తే ఏ రాజకీయ పార్టీ కూడా ఆ ఎజెండాని తమ మేనిఫెస్టోలో పెట్టకుండా మరి తిరస్కరిస్తూ ఆఖరికి TDP, BJP, CPM, CPI, Loksatta, అదేవిధంగా జైభీం భారత్ పార్టీ, ఇప్పుడు ఉన్నటువంటి షర్మిలారెడ్డి అధ్యక్ష వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం, వాళ్ళు తిరస్కరించడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి దళిత పక్షపాతి అని చెప్తూ ఏ సందర్భం అవని, అది రాజకీయ కోణమా ఇంకో కోణమా అవని, ఈ రోజు దళిత వాడ ప్రత్యేక పంచాయతీ చేస్తే ఒక 20 సంవత్సరాలు పోయిన తర్వాత దళిత వాడల్లో సామాజిక, ఆర్థిక, రాజకీయమైనటువంటి అమోఘమైనటువంటి ఎంతో మార్పు వస్తుంది, మన పాలన మనకే వస్తుంది. అంతేకాకుండా మహిళా సాధికారత, మహిళా సాధికారత అని చెప్పుకుంటున్నటువంటి రాజకీయ పక్షాలారా, ఈ రోజు దళిత వాడల ప్రత్యేక పంచాయతీ చేస్తే 3000 పంచాయతీలు అవుతాయి. 3000 పంచాయతీల్లో సగం అంటే 1500 పంచాయతీలకి మహిళలే సర్పంచులవి స్వతగా నిర్ణయాలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ పంచాయతీల ద్వారానే మాన్యులు పివి సునీల్ కుమార్ యొక్క స్ఫూర్తి. అందుకనే విజనరీ ఉన్నటువంటి నాయకుడు సుదీర్ఘమైనటువంటి పోరాటం సత్ఫలితాలు ఇస్తాయని చెప్పారు. అందువల్ల ఈ రోజు ఒక గొప్ప సంఘటనగా మరి ముఖ్యంగా మేము మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క దళిత జాతి ఏదైతే ఎజెండాలో పెట్టారో దానికి కృతజ్ఞత భాగంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇప్పుడు మనం పంచాయతీలు సాధించుకోవడం ద్వారా ఫ్యూచర్లో మనకి ఆర్థికంగాను సామాజికంగాను అన్ని రంగాల్లోనూ కూడా మనకి పరిస్థితులు బాగుంటాయి. అంతేకాకుండా మహిళా సాధికారిక సాధికారిక అని సాధిస్తే ఇప్పటి వరకు మరి డబ్బాలు కొట్టుకుంటున్న పార్టీలన్నీ కాదు, కానీ ఈ రోజు మహిళా సాధికారిత సాధించడానికి ఈ దళిత పంచాయతీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంతవరకు చాలా రాజకీయ పార్టీలు జరిగాయి కానీ ఇంతకాలం పార్టీల్లో కూడా మరి పివి సునీల్ కుమార్ గారు ప్రతి దాంట్లో ఎజెండా పెట్టుకుంటూ వచ్చారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన ఎజెండాకు ఒప్పుకొని తన మేనిఫెస్టోలో పెట్టినందుకు ఆయనకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే 500 జనాభా కలిగినటువంటి పంచాయతీలు దళిత వాళ్ళ పంచాయతీలు చేస్తామని జగన్ గారు హామీ ఇచ్చారు. ఈ యొక్క హామీకి ముఖ్య కారణం అంబేద్కర్ ఇండియన్ మిషన్ దళితవాడ పంచాయతీ అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది. సుదీర్ఘంగా సుమారుగా 8 సంవత్సరాలు ఈ పోరాటం చేశాం. ఈ పోరాటం అనేది ఒక తుది దశకు వచ్చింది. అలాగే ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తుంది ఏంటంటే, ప్రతి గ్రామంలో సుమారుగా రాష్ట్రంలో ఎన్ని అయితే గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల్లో దళిత జనాభా ఉంటుంది. ఆ దళిత జనాభా ఉన్నటువంటి 500 ఎక్కడైతే జనాభా ఉందో ఆ జనాభాను పంచాయతీ చేయమని మేము డిమాండ్ చేసాం. అది ఈరోజు నెరవేరింది. అలాగే 500 కంటే తక్కువ ఉన్నటువంటి జనాభా ఏదైతే ఉందో, 500 కంటే తక్కువ ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి 2-3 గ్రామాలు కలిపి ఒక పంచాయతీ కూడా ఏర్పాటు చేయాలని మేము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి అంబేద్కర్ ఇండియన్ మిషన్ ద్వారా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ.